Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, నిన్న బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ జరిగింది. అయితే ఆ సభలో ఒక ఇన్సిడెంట్ చోటు చేసుకుంది. అక్కడ ఒక ఫ్లెక్సీలో కేసీఆర్ గారి ఫోటోతో పాటు అల్లు అర్జున్ గారి ఫోటో కూడా కనిపించింది. అది మొత్తం ఆ జెండాను ఊపుతూ అక్కడ సందడి చేశారు. అయితే ఈ నేపథ్యంలో అసలు అల్లు అర్జున్ గారి ఫోటో ఎందుకు పెట్టారు? అది అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ పెట్టారా, లేకుంటే బీఆర్ఎస్ అండ్ అల్లు అర్జున్ గారి కామన్ మ్యూచువల్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళే తయారు చేస్తారా? అసలు ఎందుకు బీఆర్ఎస్ సభలో పెట్టాల్సి వచ్చింది? ఇది కేవలం రేవంత్ రెడ్డి గారికి అగనిస్ట్గా మేము బీఆర్ఎస్కి మద్దతు తెలుపుతున్నాం అని చెప్పేసి చెప్పడానికి సింబాలిక్గా పెట్టారా అని చెప్పేసి అని అనుకుంటున్నారు. ఇప్పుడు ఆ వీడియోని కూడా అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ విపరీతంగా వైరల్ చేస్తున్నారు. మరి దాని వెనుకున్న అర్థం ఏంటి సార్?
అంటే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి అల్లు అర్జున్ అభిమానులు ఆ జెండాలు ఊపారు అని అనుకోవచ్చు కదా.
ఓకే.
అంటే అల్లు అర్జున్ అభిమానులు ఏ పార్టీలోనైనా ఉండొచ్చు. ప్రేక్షకులే ఓటర్లు, ఓటర్లే ప్రేక్షకులు అనుకున్నప్పుడు వాళ్ళు ఏ పార్టీకి అయినా అఫిలియేట్ అయి ఉంటారు. అంత మాత్రం చేత ఫలానా వాళ్ళు ఫలానా పార్టీలోనే ఉండాలి అనేది ఏం లేదు, రూల్ ఏం లేదు. కాబట్టి వాళ్ళు కాంగ్రెస్తో అంటే దీనిలో నుంచి ఒక స్పెక్యులేషన్ పుట్టించడం కోసం ఈ వార్త బయటకు తీసుకొస్తున్నారు. సంధ్యా థియేటర్ నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారు కొంత అల్లు అర్జున్ అరెస్ట్ చేయటం దాకా వెళ్ళి కొంత ఇబ్బంది పెట్టారు, హ్యూమిలేట్ చేశారు. ఆ సందర్భంగా మొత్తం అల్లు అర్జున్ అభిమానులందరూ తీవ్రంగా గాయపడిపోయి వాళ్ళందరూ బీఆర్ఎస్కి వెళ్ళిపోయారు అన్నటానికి ఇది సంకేతమా అని ఒక స్పెక్యులేషన్ పుట్టించడం కోసం ఇది నడుపుతున్నారు.
ఓకే.
కానీ నిజానికి ఆ పార్టీలో కూడా అభిమానులు ఉండుండొచ్చు కదా. బీఆర్ఎస్కి చెందినటువంటి అల్లు అర్జున్ అభిమానులు జెండాలు ఊపారు అని ఎందుకు అనుకోకూడదు? అలా చూడాలి కదా విషయాన్ని. ఎందుకు ప్రతిదాన్ని కార్నర్ చేసి స్పెక్యులేట్ చేసే పద్ధతిలో ఒక థంబ్నెయిల్ యాంగిల్ చూసి ఈ రకమైనటువంటి డిస్కషన్స్ చేస్తున్నారు.
అంటే సార్, ఇప్పుడు చాలామంది హీరోస్ టాలీవుడ్లో ఉన్నారు, వాళ్ళ ఫ్యాన్స్ బీఆర్ఎస్లో ఉండుంటారు. వాళ్ళ ఫ్లెక్సీల్లో వాళ్ళ ఫోటోలు ఎవరి లేవు. ఒక అల్లు అర్జున్ గారినే ఉండడం పట్ల ఇది చర్చనీయాంశంగా మారింది. కానీ ఇంకా వేరే వారు ఉంటే కాదు.
ఒక అత్యుత్సాహవంతుడైనటువంటి బీఆర్ఎస్లో ఉన్నటువంటి అల్లు అర్జున్ అభిమాని అలా ఫ్లెక్సీలు కట్టుకుని వచ్చి ఉండొచ్చు.
ఓకే.
చాలా సందర్భాల్లో ఈ ఊళ్ళల్లో గుళ్ళల్లో జరిగేటువంటి ఉత్సవాలకు కూడా ఫ్లెక్సీల్లో సినిమా యాక్టర్ల మొహాలు పెడుతున్నారు. అంత మాత్రం చేత ఆ హీరోలు ఆ ప్రాంతానికి చెందిన వాళ్ళనో లేకపోతే ఆ కల్చర్కి చెందిన వాళ్ళనో కాదు, వాళ్ళ అభిమానులు ఆ కార్యక్రమం చేస్తూ తన అభిమాన నటుడి బొమ్మను ఆ ఫ్లెక్సీలో పెట్టాలని కోరుకుంటాడు. ఆ కోరుకోవడం వలన జరుగుతూ ఉంటుంది ఇలాంటివి. అట్లాగే ఇది కూడా ఇప్పుడు ఎలక్షన్ టైంలో కూడా ఇలాంటి హడావిడి కనిపిస్తుంది. మా హీరో సినిమా హిట్ అయింది, మా అభిమాన రాజకీయ నాయకుడి పార్టీ కూడా ఈ ఎన్నికల్లో గెలవబోతోంది అని కాంబినేషన్ ఫోటోలు పెట్టి సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసేటువంటి అభిమానులు కూడా ఉంటారు.
ఇది సహజం. కాకపోతే ఇక్కడ అల్లు అర్జున్ ఎందుకు అది ప్రముఖంగా మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, రేవంత్ రెడ్డికి ఆ ఫ్యామిలీకి, అలాగే అల్లు అర్జున్ మామగారికి రేవంత్ రెడ్డికి మధ్య ఏదో ప్రాబ్లం ఉంది, గ్యాప్లు ఉన్నాయి, ఆయన్ని కూడా కొంత ఇబ్బంది పెట్టారు అనేవి అప్పట్లో వార్తలు. అల్లు అర్జున్ మామగారిని కూడా, ఆయన పొలిటీషియన్, కాంగ్రెస్ పార్టీతోనే ఉన్నాడు ఆయన. ఆయన బీఆర్ఎస్లో చేరిపోతున్నాడు అనే స్పెక్యులేషన్ కూడా దీని వెనకాల పునాది కావచ్చు.
అవును.
ఆయన బీఆర్ఎస్లోకి వెళ్ళిపోబోతున్నాడు, అందుకని ఇలా అల్లు అర్జున్ ఫ్లెక్సీలు వెలిసినాయి అక్కడ బీఆర్ఎస్ సభల దగ్గర అన్న పద్ధతిలో కూడా చర్చలు జరగచ్చు. అయితే ఇంత నేపథ్యం, ఇంత బీఆర్ఎస్ని గెలిపించే బాధ్యత అల్లు అర్జున్ భుజానికి ఎత్తుకుని రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఒక పొలిటికల్ ఐక్య సంఘటన కట్టే ప్రయత్నం చేస్తాడని అనుకోనక్కర్లేదు. ఆయన సినిమాలు, ఆయన హడావిడి, ఆయన ఉన్నాడు. ఇక్కడ పొలిటికల్ వార్లో లేడు ఆయన. అలాగనే అభిమానులు కూడా అగెనెస్ట్, ఇప్పుడు కాంగ్రెస్తో ట్రావెల్ అవుతున్నటువంటి అభిమానులు కాంగ్రెస్ని వీడి వెళ్ళిపోయే ఈ ఇన్సిడెంట్ వలన కాంగ్రెస్ని వీడి వెళ్ళిపోతారని కూడా అనుకోనక్కర్లేదు. ఎక్కడి వారు అక్కడే ఉన్నారు. ఎవరికి సంబంధించినంత వరకు వారి శక్తి సామర్థ్యాలు ప్రదర్శించే ప్రయత్నం వారు చేస్తున్నారు. అలాగే చూద్దాం ఇన్సిడెంట్, ఎందుకు దాన్ని కన్ఫ్యూజ్ చేసి స్పెక్యులేట్ చేయాలి
అంటే గతంలో కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే ఉన్నాయి సార్. ఎన్టీఆర్ గారి పేరుని వైసీపీ వాళ్ళు యూజ్ చేసుకునే సందర్భాలు చూసాం. జనసేనకు అగెనిస్ట్గా అల్లు అర్జున్ గారి పేరుని కూడా వైసీపీ వాళ్ళు యూజ్ చేసుకోవడం చూసాం. సో అటువంటిది ఇప్పుడు తెలంగాణలో కూడా వచ్చేసింది. అటు రేవంత్ రెడ్డి గారికి అగెనిస్ట్గా ఇటు బీఆర్ఎస్ వాళ్ళకు మద్దతు ఉంది అని చెప్పుకునే ప్రయత్నం ఏదో చేస్తున్నట్టుగా తెలుస్తుంది.
అంటే, అధికారికంగా వాళ్ళు వేదిక మీద ఎవరైనా మాట్లాడితే కేసీఆర్ లేకపోతే కేటీఆర్ మైకు పుచ్చుకుని రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోకి వచ్చాక సినిమా వాళ్ళని కూడా వేధించుకుతున్నాడు, పాపం నోరు వాయి లేనటువంటి ఆ అల్లు అర్జున్ తీసుకెళ్ళి జైల్లో పెట్టడం ఏమైనా పద్ధత అని చెప్పి మాట్లాడి ఉంటే అప్పుడు దాన్ని వాళ్ళు భుజాన్ని వేసుకున్నారని అనుకోవచ్చు.
ఓకే,
కానీ అటువంటి స్టేట్మెంట్లు ఏమి ఇవ్వలేదు కదా, జస్ట్ ఫ్లెక్సీలు మాత్రమే, అవి కూడా అభిమానులు ప్రదర్శించినవే.
లేదు.
సో ఆ పార్టీలో ఉన్న ఆయన అభిమానులు హడావిడి అనుకోవచ్చు.
ఓకే.
వాళ్ళు ఇంకొంచెం అగ్రెసివ్గా బీఆర్ఎస్ని గెలిపించి వాళ్ళ మనసులో ఉంటే పగ సాధింపు కార్యక్రమం ఉంటే ఉండి ఉండొచ్చు. అంటే మన అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తాడా రేవంత్ రెడ్డి, ఆయన ఓడించాలి అనేటువంటి ఒక పర్సనల్ టార్గెట్ ఫిక్స్ చేసుకుని బీఆర్ఎస్లో యాక్టివ్గా ఉండి ఉండొచ్చు వాళ్ళు. అందుకని ఈ ఓవర్ యాక్షన్ చేసి ఉండొచ్చు.
ఓకే.
ఆ యాంగిల్ అది ఇంకా జెన్యున్ యాంగిల్ కదా, పర్ఫెక్ట్గా సెట్ అయ్యేటువంటి కోణం అది. దానికంటే అల్లు అర్జున్ ఉద్యమం చేస్తున్నాడు రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా, ఆ ఉద్యమంలో భాగంగా ఆయన క్యాడర్ నిన్న అక్కడ ఫ్లెక్సీలు పెట్టింది అనే దానిలో కొంత గ్యాప్ ఉంది, సత్య దూరం ఉంది. అందుకని దానికంటే కూడా బీఆర్ఎస్లో ఉన్నటువంటి అల్లు అర్జున్ అభిమానులు రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ అరెస్ట్ చేయించడానికి ప్రతీకారంగా ఆయన దించడం కోసం మరింత అంకిత భావంతో బీఆర్ఎస్ కార్యకర్తలుగా పనిచేయడానికి కంకణం కట్టుకుని వాళ్ళు అక్కడ ఫ్లెక్సీలు ప్రదర్శిస్తే ప్రదర్శించి ఉండొచ్చు. అలాగే అర్థం చేసుకుందాం.
Okay sir, thank you so much sir.
Thank you.